తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, మీ హుషారు చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఈరోజు నేను ప్రజాగళంలో వచ్చింది మీలో చైతన్యం నింపడానికి వచ్చాను. కానీ మీరే నాకు చైతన్యం నేర్పించే వచ్చే పరిస్థితికి వచ్చారు, స్ఫూర్తినిచ్చే పరిస్థితికి వచ్చారు. నేను ఈరోజు ఇక్కడికి వచ్చింది రేపు 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కమని. ఒక బటను నిమ్మల రామానాయుడు సైకిల్. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మేము సిద్ధం అంటే గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాలి. తాడేపల్లిలో ఉండే పిల్లి జలగా గజగజలాడాలి. మళ్ళీ ఒకసారి రెండో బటను కమలం పువ్వు పైన శ్రీనివాస వర్మ గారికి, బీజేపీ అభ్యర్థి, తెలుగుదేశం మిత్రపక్షాల అభ్యర్థి గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని. తమ్ముళ్ళు, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రాజకీయాలంటే సేవ. జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలంటే అరాచకం, దోచుకోవడం, దాచుకోవడం తెలిసిన వ్యక్తి. ఇప్పుడు రామానాయుడు ఉన్నాడు. తమ్ముళ్ళు, ఇప్పుడైనా సరే ఆయన దగ్గర డబ్బులున్నాయా? మనసుంది, మంచితనం ఉంది. మీకు కష్టం వస్తే సంకలో ఒక బ్యాగ్ పెట్టుకొని, వస్తువులు పెట్టుకొని మిమ్మల్ని ఆదుకునే మనస్తత్వం ఉన్న నాయకుడు. కరోనాలో చూశారు కదా, నాకే ఆశ్చర్యం వేసింది. ఇంట్లో నుంచి బయట రావడానికి సాహసం చేయని రోజుల్లో రామానాయుడు సైకిల్ వేసుకొని, వస్తువులు పెట్టుకొని ఇంటింటికి వచ్చి మీకు సేవ అందించాడంటే ఇలాంటి నాయకుడు దొరుకుతాడా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఎవరికి ఎక్కడ కష్టం వచ్చినా ఈగ మారిగా వాలేస్తాడు అక్కడ పోయి. అవునా కాదా? పాలకొల్లు మిత్రుడు తెలుగుదేశం పార్టీ సేనాని, సేవకుడు. రాజకీయాల్లో ఈ కలియుగంలో ఇలాంటి నాయకులు ఉంటారని కూడా మీరు ఆలోచించాలి. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి అంటాడు, అంతకుడు పక్కన పెట్టుకొని ప్రజలకు తెలుసు బాబాయిని ఎవరు హత్య చేశారో అంటాడు. అది కలియుగం. మంచి వాళ్ళు అక్కడ చెడు వ్యక్తి, ఇక్కడ మంచికి మారు పేరు, మంచికి ఒక ఉదాహరణ అదే నిమ్మల రామానాయుడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండో వ్యక్తి శ్రీనివాస్ వర్మ గారు రాజకీయ పార్టీలో పనిచేశారు, సిన్సియర్గా పనిచేశారు. ఒక కార్యకర్తను వాళ్ళ పార్టీ గుర్తించి ఎంపీగా ఇచ్చారు. అది ఆయన సేవాభావం. ఇప్పుడు నేను అడుగుతున్నా, మేము ఇక్కడ 3 పార్టీలు జట్టు కట్టాం. మా కోసరం కాదు, రాష్ట్రం కోసం, మీకోసం. ఈ విషయాలు కూడా మీరందరూ అర్థం చేసుకోవాలి. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి ఒకే మాట, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేస్తాడు. అతనికి వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని పదే పదే చెప్పి దాన్ని నిరూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క 10 సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉంది, ఎన్డీఏ ఉంది. మళ్ళీ రాబోయే రోజుల్లో వచ్చే ప్రభుత్వం కూడా ఎన్డీఏ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మొన్న ప్రధానమంత్రి గారు చెప్పారు, డబుల్ ఇంజన్ సర్కార్, కేంద్రం రాష్ట్రం ఇద్దరు కూడా అనుకూలమైన ప్రభుత్వాలు వస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, విభజన జరిగిన తర్వాత అభివృద్ధి ఎట్ట చేయాలో చేసి పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా ఒకసారి ఆలోచించండి.
హైదరాబాద్ ఒక నమూనా. ఇక్కడ పాలకొల్లు హైదరాబాద్కు పోతున్నారు పనుల కోసం. పాలకొల్లులో పనులు లేవు. నా పట్టుదల అదే. నేను అభివృద్ధి చేసిన నగరం హైదరాబాద్ నగరం. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని దానికంటే మిన్నగా చేసి తెలుగు జాతిని నడిపించాలని ఎన్నో కార్యక్రమాలు చేశా. కానీ దుర్మార్గుడు వచ్చాడు, రివర్స్ పాలన అన్నాడు, విధ్వంసంతో ప్రారంభించాడు, చాలా సమస్యలు తెచ్చాడు ఈరోజు. అందుకే ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం అభివృద్ధి చెందుతా ఉంది, ప్రపంచంలోనే గుర్తింపు వచ్చే పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో ఇంకా మనం మెరుగైన పాలన ద్వారా పేదరిక నిర్మూలన చేసి మన పిల్లల్ని బ్రహ్మాండంగా చదివించి వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి మూడు పార్టీల కలయిక, ఈ రాష్ట్రమంతా ఆమోదించిన కలయిక, ఇది అవసరమైన కలయిక. ఈ జట్టు ఈ రాష్ట్రానికి తిరుగులేని విజయాన్ని సాధిస్తాదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మాకెవ్వరికి స్వార్థం లేదు. ఆ పిల్లవాడిని చూశారు, ఆ పిల్లోడు ఉత్సాహం ఎంత ఉత్సాహంగా ఉన్నాడు చూడండి. నేను మీటింగ్ పెట్టినప్పటి నుంచి 2 వేళ్ళు ఊపుతూనే ఉన్నాడు. అతనికి రాజకీయం తెలుసా? లేకపోతే ఇక్కడ జరిగే మీటింగ్ తెలుసా? కానీ ఒక నమ్మకం, ఆ నమ్మకం వాళ్ళ ఇంట్లో చర్చ. మళ్ళా తెలుగుదేశం వస్తేనే, ఈ కూటమి వస్తేనే నా బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆ తండ్రి నేర్పించిన విధానం. అవునా కాదా? నేను అందుకే ఇంకొక మాట కూడా చెప్తున్నా. ప్రభుత్వాలంటే మాకేం పని అనుకుంటారు కొంతమంది. కాదు, మీ జీవితాలు జాతకాలు రాసేది రాజకీయం. ప్రభుత్వ విధానాలతో మీ జీవితాల్లో పెను మార్పు తీసుకొచ్చేది రాజకీయాలు, ప్రభుత్వాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క విషయం మీరు చూడండి, ఒక ప్రభుత్వం సమర్థవంతమైన ప్రభుత్వం అయితే మీ జీవితాలే మారిపోతాయి.